Welcome to my channel. మా తమ్ముడు కూతురికైతే యాషిక పాపకి ఆరో నెల పూర్తి అయిన తర్వాత అన్నప్రాసన అయితే చేశాము. అన్నప్రాసనకి ఏమేం పెట్టామంటే దేవుడి విగ్రహాలు, పరమాన్నము, భగవద్గీత, డబ్బులు, నగలు, పూలు, పండ్లు పెట్టాము. సింపుల్గా ఇలానే చేశాము. మేమైతే గుడికి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే అన్నప్రాసన చేశాము.
ఎట్రా
సింపుల్గా మేము చేసుకోవాలని చేశాము. పాప అయితే ఏం ముట్టుకుంటుందో చూద్దాం రండి. ప్లీజ్ మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
అన్న చెల్లి, అన్న చెల్లి, అన్న చెల్లి.
ఆ. అబ్బా అబ్బా, బుక్ బుక్ పట్టుకుంది.
ఓకే పువ్వ
చేయి తాకిందిలే దాన్ని. చిన్న
యా, పువ్వు ఏమన్నా తింటారా?
ఉమ్.
ఎత్తుకొని నువ్వు.
బుక్ అయితే పట్టుకునింది.
అబ్బా శబాష్, మళ్ళా నగల.
తర్వాత నగలు ముట్టుకునింది.
అవి కావాలలే నీకు.
ఆ, ఉండు ఉండు, మళ్ళా
నెక్స్ట్ ఏం కావాలి నాన్న? నెక్స్ట్ డబ్బులు వద్దా మనకి?
మేమైతే గుడికి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే చేసుకున్నారు. ఇంత సింపుల్గా చేసుకున్నారు.
ఆడ స్వామి స్వామి
రికార్డ్ అవుతుందా?
స్వామి అడుగుడు ఆడ
ఏ స్వామి, ఏ స్వామి, స్వామి, స్వామి,
ఆడ ఆడ అక్క పిలుస్తుంది.
మీరు రాండి, మీరు వెనక్కి రండి,
తింటే ఇంక చాలే. అదేనా అదే అదేనా?
ఆ గోనె అట్లా ఆరో నెల పెట్టేసింది.
స్వామి, స్వామి, స్వామి.
మీరు ఇక్కడ రాండి వెనక్కి. నువ్వు కూడా వెనక్కి రా.
ఇప్పుడు పెడుతున్నా.
ఇసుక స్వామి.
యాక్
ప్రసాదం నాన్న, స్వామి ప్రసాదం వద్దు, స్వామి చూడాలా?
చూస్తున్నాను.
ఇంకా డబ్బులు కూడా తీసుకోవాలా? స్వామి ప్రసాద్.
ఆ,
కలిపే కాలుతుందేమో.
లేదు లేదు, చల్లగా అయిపోయింది చార్జెప్ అది.
ఆ.
తినంగ తినట్లే తిను.
ప్రసాదము
అన్నీ వరుసపట్టి.
అట్లా
అన్నీ కాళ్ళని తినేస్తాను చూడ, కడు చూడ.
ఎత్తుకొని తింటుందా?
ఇంకా రెండే రెండు రెండే.
స్వామి స్వామి వద్దా మనకి? స్వామి చూడనా?
యాడికి పోతాను.
స్వామి నానా?
బాగా ఫస్ట్లో బుక్ ముట్టుకుంది చూడు.
స్వామి, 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 మా స్వామి,
స్వామి.
స్వామి.
మీరు రాండి,
అక్షయ్ పట్టుకుని
నువ్వు వెనక్కి రా, నువ్వు వెనక్కి రా.
స్వామికి జరుపుకుంది.
స్వామి తగ్గిపోతుందిలే.
ముట్టుకుని.
ఎంతసేపు పని పెట్టుకుంటుంది చూడు.
ఆ, అది అడ్డు పెట్టుకోండి.
నోట్లో విడేసిందండి.
పూలు కూడా తినేస్తుంది చూడు.
స్వామి ముట్టుకునేసిన డబ్బులు ఉందంటే
అయిపోయా, పెరిగేసా.
డబ్బులు. సాయిరామ.
కొడతాలే స్వామి పెరిగి.
డబ్బులు మిలిపోయింది.
ఆ, అన్నీ చిల్లరైందిలే.
డబ్బులు ఒక డబ్బులు ఒక్కటి ఉందంతే.
డబ్బులు ఒకటే ఉంటాయా?
ఏడు ఏడో నెలైనా
ఆరు ఆరు పెట్టాల, ఆరు అంటే పూలు ఎర్రబడింది కదా.
ఉన్నిలే.
అన్నీ ఓ రకం పూలు పెట్టినా బాగుంటాయి, కనపడతాయి కూడా బాగా.
రానా? చాలు చాలు రానా? హలో.
ప్లీజ్ మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
డబ్బులు.